Mahesh Babu కాంబినేషన్లో rajamouli సినిమా తెర వెనుక పనులు జోరుగా సాగుతున్నాయి. ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ సినిమాను చేయబోతున్నారు. ఈ సినిమా జానర్ మీద రకరకాల వార్తలు ఉన్నాయి. ఇలాంటి సమయంలో ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వచ్చింది. మహేష్ రాజమౌళి సినిమా కోసం ఫ్యాన్స్ ఎంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పటికే ఈ మూవీపై చాలా గాసిప్స్ పుట్టుకొచ్చేశాయి. ఇది ఫారెస్ట్ బ్యాక్డ్రాప్ అని, ఇంటర్నేషనల్ స్పై మూవీ అని ఇలా చాలా అంటే చాలా కథనాలు ఉన్నాయి. ఇక ఇంత క్రేజ్ వచ్చాక rajamouli ఇలాంటి అలాంటి మామూలు సినిమా అయితే తీయరు, అది పక్కా. ప్లానింగ్ వేరే లెవెల్లో ఉంటుంది, అందులో సందేహం లేదు. అన్ని భాషల నుంచి వేరు వేరు నటులను తీసుకొని ప్యాండింగ్ కూడా ఓ లెక్కలో చూపిస్తారు. బాలీవుడ్ నుండి హాలీవుడ్ వరకు ఈ సినిమాలో స్టార్ కాస్ట్ ఉండబోతోంది. ఈ విషయాన్ని జక్కన్న కూడా ఎప్పుడో ఫైనల్ చేశారు. అయితే Mahesh Babu తో పాటు తెలుగు హీరోలు ఎవరైనా ఉంటారా అన్నది పాయింట్. ఇప్పుడు సీనియర్ హీరో నాగార్జునను కూడా ఓ కీలక పాత్రకు తీసుకునే ఆలోచన rajamouli చేస్తున్నారనే గాసిప్ గట్టిగా వినిపిస్తోంది. హీరో నాగార్జునకు దర్శకుడు రాజమౌళికి మంచి అనుబంధం ఉంది. గతంలో రాజన్న సినిమాకు rajamouli కొంత వర్క్ చేశారు. ఆ సినిమాకు విజయేంద్ర ప్రసాద్ దర్శకుడు. అలాగే ఇప్పుడు rajamouli mahesh babu సినిమాకు నిర్మాత కేఎల్ నారాయణ. ఆయనతోనూ నాగ్కు మంచి అనుబంధం ఉంది. గతంలో నాగ్తో కేఎల్ నారాయణ సినిమాలు నిర్మించారు. జక్కన్న నాగార్జునపై ఇంట్రెస్ట్ చూపించడానికి ప్రత్యేక కారణముంది. నాగ్కు బాలీవుడ్లో మంచి గుర్తింపే ఉంది. గతంలో అక్కడ హీరోగా సినిమాలు చేశారు. లేటెస్ట్గా బ్రహ్మాస్త్ర సిరీస్లో కూడా మన సీనియర్ హీరో నటించారు. అందువల్ల నేషనల్ వైడ్గా గుర్తుపట్టే తెలుగు నటుల్లో నాగ్ ఒకరు. ఇక rajamouli సినిమా అంటే కీలక పాత్రలకు కొదవ ఉండదు. అందువల్ల నాగ్ను తీసుకునే అవకాశాలు ఎక్కువే ఉన్నాయి. అయితే జక్కన్న ఇప్పటి వరకు అక్కినేని వారసులను డైరెక్ట్ చేసింది లేదు. నాగ్ ఆ విషయాన్ని మనసులో పెట్టుకోకుండా ఓకే చెప్తే మాత్రం ఇది మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు.